తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఎంక్వైరీలు వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్లు ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి కొన్నిళ్ళు 100 ఇళ్ళు 50 ఇళ్ళు మార్చేసి కొత్త వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకేంటంటే డిపార్ట్మెంట్కి మేము జేఎన్ఆర్కి ఇవ్వలేదు, రాక్రీట్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాం. బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇళ్ళు పేమెంట్లు వేరే వాళ్ళ పేరుతో. అయ్యా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతుండా, మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా, ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు. మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఒక్క నెల్లూరు జిల్లాలో 100 కోట్లు అవినీతి జరిగిపోయింది, క్వాలిటీ మీద కానీ మేము చేసామంటే మరో 100 కోట్లు ఉందన్నది, అంటే 200 కోట్లు. 26 జిల్లాలు, జిల్లాకి 200 కోట్లు అంటే 5200 కోట్లు అప్రాక్సిమేట్గా. ఒక్క నెల్లూరు జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే 100 కోట్లు తేలింది, క్వాలిటీ మీద చేస్తే మరో 100 వస్తుందని విజిలెన్స్ టీం వచ్చి నాకు చెప్పింది. నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి.